కాదు బ్రో, నాకు ఒక క్యూరియాసిటీ, నన్ను అందరూ అడుగుతుంటారు తిరువీర్ ఎట్ట పెట్టుకున్నావు, తిరువీర్ అంటే ఏంటి, ఎవరు పెట్టారు, అర్థం ఏంటి, తమిళ తమిళోడువా తెలుగోడువా, సుమంత్ ప్రభాస్ ఎవరు పెట్టారు పేరు?
ఫేస్బుక్ క్రియేట్ చేసినప్పుడు సుమంత్ రెడ్డి అని ఏదో పెడితే అది యూజర్ నేమ్ వస్తలేదు అట్లా అని ఫేవరెట్ హీరో పేరు పక్కకు పెడదామని చెప్పేసి సుమంత్ ప్రభాస్ అని పెడితే ఇంకా అది అట్లనే కంటిన్యూ అయింది. స్క్రీన్ నేమ్ మీద దాకా అట్లనే వచ్చింది. పోయి దాన్ని
ఏం మాట్లాడతలేడు ఈ మనిషి, షూటింగ్లో కూడా డైలాగులు అప్పుడే మాట్లాడతాడు, ఉత్తప్పుడు మాట్లాడు.
మాట్లాడితే మాత్రం వేరేలాగా అనిపిస్తుంది. మాట్లాడు భాషి.
మాట్లాడుతూ
భాషి అంటే ఒరిజినల్ పేరు నరేంద్ర మనోడిది.
మేము
అవును, అది ఆనందనే పిలుస్తున్నాం మేము, ఆయన పేరు మర్చిపోయినాం.
నేను మేం ఫేమస్లో మనోడి పేరు భాషి కాబట్టి నేను భాషి అనే అలవాటు అయిపోయింది అందరికి, మా ఫ్రెండ్స్కి కూడా. నేనేమన్నా స్క్రీన్ నేమ్ ఏం పెట్టుకోవాలి, స్క్రీన్ నేమ్ ఏం పెట్టుకోవాలని అడిగిండు. నరేంద్ర ఆనంద్ భాషి అని పెట్టుకోమని చెప్పిన. చాలా పవర్ఫుల్గా ఉంది భాష అది.
అవును.
పాన్ ఇండియా కల్చర్ కదా, నీకు కూడా పనికొస్తే ఏ మరాఠీయో బెంగాలీయో అనుకుంటారు వాళ్ళు కూడా.
నిజంగానే. ఆ!
సినిమా సినిమాకి అట్లా పెట్టుకునే ఇంత పెద్ద అవుతున్నారు.
స్క్రీన్ నేమేగా స్క్రీన్ అని తీసుకున్నావు.
నేను ప్రాపర్గా థియేటర్లో మీద ఫస్ట్ చూసింది జార్జ్ రెడ్డి చేసినప్పుడు. వాళ్ళు ఇరగదీశారు యాక్టింగ్ మీరు. నేను రీసెంట్గా చూసింది అయితే పరేషాన్. పరేషాన్లో అసలు మెంటల్ యాక్టింగ్ చేసారు మీరు, మీతో పాటు ఉన్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు అందరూ. అంటే ఎంత సూపర్ న్యాచురల్ ఉందంటే పక్కకే జరుగుతుంది అన్న ఫీలింగ్ ఉంది, ఏదో కిటికీలకి వెళ్ళి సినిమా అంతా చూసినట్టుంది. అంటే మీరు మీరు ఎంచుకున్న మీరు పర్సనల్గా చేసినవి ఇప్పుడు జార్జ్ రెడ్డి అంటే అందులో ఆపోజిట్ క్యారెక్టర్ చేసారు కదా. ఇప్పుడు మసూదా అయినా ఇదైనా గ్రేట్ ప్రీ వెడ్డింగ్ షో అయినా, ఇప్పుడు నేను ట్రైలర్ చూసినాక భాష నాతో ఫస్ట్ చెప్పిండు కూడా ఇట్లాంటి కాన్సెప్ట్ ఒకటి చేస్తున్నా సుమంత్ అని. అరే భలే కాన్సెప్ట్లు ఎంచుకుంటారు అది ఇది అని. అంటే ఎన్ని కథలు వింటే ఇట్లాంటి కాన్సెప్ట్స్ మీ దగ్గరకు వస్తాయి. ఇప్పుడు నేను కూడా వింటూనే ఉన్నాను నా కథల మీద కథలు. ఎంత కాదన్నా టెంప్లెట్ జోన్లోనే ఉంటున్నాయి చాలా.
అలా క్లారిటీ ఉంది. బేసిక్ ఏంటంటే బడ్జెట్ వైజ్ ఒక తక్కువ బడ్జెట్లో సినిమాల్లో ఎవరు యాక్టర్లు ఉన్నారు, ఎవరు అప్రోచ్ అవ్వడానికి రెడీగా ఉంది అన్న దాంట్లో నా మెయిల్ ఐడి కానీ నా వాట్సాప్ నెంబర్ కానీ ఈజీ దొరుకుతుంది. తర్వాత నా మేనేజర్ కాదు నేనే కథలు వింటా, సో కాల్ నాదే కాబట్టి వాళ్ళకి ఈజీ అయిపోయింది. ఇప్పుడు ఏబిసిడి ఆప్షన్స్ ఉంటాయి ప్రతి రోల్కి, అట్లాగే ఒక ఆప్షన్ నేను అయిపోయా, బడ్జెట్లో వస్తాను అండ్ అప్రోచ్ అవ్వడానికి యాక్సెస్ ఈజీ కాబట్టి. రోజంతా ఇంటే నెలంతా ఇంటే ఎప్పుడో ఒకటి దొరుకుతుంది. అది దొరికింది కూడా మన దాకా వస్తుందని గ్యారంటీ లేదు.
అవును.
మార్కెట్ ఇష్యూస్ రావచ్చు, ఇంకొకరు రీప్లేస్ చేయొచ్చు, ఆ ప్రొడ్యూసర్కి డబ్బులు సుధరాయించకపోవచ్చు, ఏదైనా కావచ్చు. మనకు బాకీ ఉంటే ఆ ఒక్కటి మనతోనే ఉంటుంది. అదే ప్రీ వెడ్డింగ్ షో అట్లా అయింది.
అట్లా వచ్చి ఎట్లా ఎట్లా అప్రోచ్ అయ్యండి డైరెక్టర్ అన్న మీ దగ్గరకు వచ్చి?
మనకు ఉస్తాద్ సినిమా డైరెక్టర్ ఉన్నాడు ఫనీ, ఫోన్ చేసి ఒక కథ ఉంది విను అన్నాడు. సరే ఇంటా నేను పంపించాను, రోజు ఇంటుంటా కదా, ఎక్స్పెక్టేషన్ అయితే ఏం లేకుండే. పైగా తెలిసిన ఫ్రెండ్స్, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు చాలామంది విను విను అని చెప్తుంటారు, వింటుంటా. కామెడీ ఏం జానర్ అంటే కామెడీ అన్నాడు. కామెడీ అంటారు వీళ్ళు నవ్వరు, వీళ్ళు నన్ను నవ్వించరు అని ఇది కూడా నేను ఫిక్స్ అయిపోయాను. సరే చెప్పండి ఏదో ఒకటి అని కూర్చుంటే నవ్వుతూనే ఉన్నా కుర్చీలో.
కూర్చున్నంతసేపు
నరేషన్లోనే.
ఎంగేజ్ ఎంత బాగా చెప్పిండంటే, అతను ఉత్తరాంధ్ర నుంచి, సినిమా అక్కడే, అతను ఆ డైలెక్ట్లో చెప్పేసరికి ఇంకా మోర్ ఫన్ యాడ్ అవుతుండే.
ఓకే.
ఇప్పుడు మనము న్యూట్రల్గా మాట్లాడిన దానికి తెలంగాణలో మాట్లాడిన దానికి ఎట్లయితే హ్యూమర్ ఆటోమేటిక్గా యాడ్ అవుతుందో, ఆయన ఉత్తరాంధ్ర డైలెక్ట్లో అట్లా మజా వచ్చింది వింటుంటే. అరే ఇది కదా కామెడీ అన్నాడని ఎంత హాయిగా ఉండంటే రెండు మూడు రోజుల తర్వాత కూడా ఎప్పుడు స్టార్ట్ చేద్దాం ఈ సినిమా అని నేను ఫాలో అప్ చేసేంత బాగుండే.
ఓ ఫస్ట్ నరేషన్లోనే ఓకే చేసేసి.
ఫస్ట్ నరేషన్ నేను చెప్పేసా, బేసిక్గా నేను స్క్రిప్ట్ చదువుతా నేరేషన్ విన్నాక, అప్పుడు ఒక క్లారిటీ వస్తుంది. కానీ ఈ సినిమా మాత్రం వినగానే అర్థమైపోయింది. అండ్ మనోడు తమ్మడాలో సిరీస్లు చేసిండు, చూసిన ఏం చేశారంటే చేశానంటే ఫాస్ట్ ఫార్వర్డ్లో చూసిన సెన్సిబిలిటీస్ అర్థమైంది.
ఓకే.
ఫాస్టెస్ట్ షూట్ ఇదే ఇంతవరకు నేను చేసింది,
చాలా. ఓ ఎన్ని రోజుల్లో చేసారు ఈ shoot?
Thirty five days.
Thirty five days.
ఓ crazy అన్నా.
వీళ్ళు నా దగ్గరకు వచ్చిందే సెప్టెంబరు, అక్టోబర్లో పూజ అయింది, నవంబర్ షూట్కి వెళ్ళినాం, డిసెంబర్లో అయిపోయింది.
నువ్వు అందుకే అంత బిజీ ఉండేనా నాలుగు నెలలు? క్రేజీ చేసిరన్నా మీరు అట్లా అంటే.
చాలా rare that single schedule outdoor.
single schedule కొట్టిరు మొత్తం. వామ్మో వామ్మో,
తుఫాన్ వచ్చి డిస్టర్బ్ చేసింది కానీ లేకపోతే ఇంకా ఎర్లీగా అయిపోయింది. కానీ బ్యూటిఫుల్ ఏంటంటే సినిమా హోటల్స్ పీక్ సీజన్లో పోయినాం మేము.
క్రేజీ క్రేజీ.
వీళ్ళు ఒక చోటు ఉంటుండే, మేము ఒక చోట ఉంటుండే, క్రేన్ వాళ్ళు ఒక చోటు ఉంటుండే, అందరూ వేరే వేరే చోట్ల ఉంటుండే. కానీ సాయంత్రం తొందర నాలుగున్నరకే ప్యాకప్ అవుతుంది.
ఓకే,
ఈ గ్యాపుల్లో కూడా క్రేన్ వాళ్ళు దగ్గర పోయి లోకల్లో చేపలు నాన్ వెజ్ ఎత్తుకొచ్చుకొని వంట చేసుకుంటుండే అరకు.
ఎక్కడ ఏరియా ఎక్కడ మీరు ఎగ్జాక్ట్ అరకులో Shoot చేసారా?
Araku.
వాళ్ళు మళ్ళీ మీరేం వండుకుర్రు, మాదేమన్నా కావాలా మీది ఇస్తారా, ఇట్లుంటుండే కల్చర్. మేమేమో చిలకడ దుంపలు మొక్కజొన్నలు కాల్చుకుంటుండే. గ్యాప్ దొరికితే మురంగడ్డలు ఏమంటారు కందగడ్డలు ఇవి ఏవి దొరికితే అవి కాల్చుకునేటోళ్ళం.
Very nice. నువ్వేం చలికి రమ్ తాగినావా?
వేరే హోటల్ కాబట్టి నాకు తెలియదు.
ఏ అదే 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 కదా.
తాగిన.
మేం ఫేమస్ పరేషాన్ వన్ వీక్ దాంట్లో రిలీజ్ అయ్యాం.
అవును, మనం కలిసి ప్రమోషన్ చేసినాం కదన్న.
విచిత్రం ఏంటంటే మళ్ళీ ఇద్దరు టీజర్లు కూడా ఒకటేసారి వచ్చినాయి, గోదావరి గట్టు పైన అండ్ ప్రీ వెడ్డింగ్ షో
అవునా? అరే అవును అవును అవును, నాది గ్లిమ్స్ మీది టీజర్ వచ్చింది.
అవును.
అవును అవును అవును.
సేమ్ టైంలో మళ్ళీ బయటకు వచ్చాం ఓ రెండేళ్ళ తర్వాత. ఏమైపోయినావు ఈ రెండేళ్ళు?
పా మిమ్మల్ని అడిగే క్వశ్చన్ మిమ్మల్ని మీరు అడుగుతున్నారు.
నన్ను అడిగారండి, నేర్చుకున్నాను ఇంటర్వ్యూలో ఇచ్చి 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 నేర్చుకున్నాను నేను క్వశ్చన్స్.
ప్రతి ఇంటర్వ్యూలో the common question, ఏమైపోయారు, ఎలా మాయమైపోయారు?
లేదన్న, యాక్చువల్గా ఆ స్టోరీ రాసిన డైరెక్షన్ చేద్దామని అనుకున్నా కానీ చాలా కథలు వింటున్నా, ఏజ్ గ్రూప్ పోతే మళ్ళా కష్టమవుతుంది. ఈ థర్టీ ఇయర్స్ లోపు ఏవేవైతే చేసే కథలు ఉంటాయో అవి చేసి
కాలేజ్ కోవచ్చు, గులాబీ పువ్వు పట్టుకొని వెనక తిరగచ్చు.
వింటా ఉన్నా వింటా ఉన్నా వింటా ఉన్నా వింటా ఉన్నా అయితే లేదు, టైం ఏమో పాస్ అయిపోతుంది, అర్థం కాలే నాకు. ఫుల్ టెన్షన్లు ఉంటుండే నేను. భాష వచ్చి ఏం కాదు మామ, నువ్వేదో ఒక రోజు యాక్టర్ అవుతావు మామ, మంచి సినిమా తీస్తావు, హ్యాపీ.
అన్నం మెతుకు మీద తినేవాడి పేరు ఉంటుంది అన్నట్టు సినిమా పేరు మీద కూడా, సినిమా మీద కూడా పేర్లు రాసి ఉంటాయేమో యాక్టర్లు, డైరెక్టర్లు, టెక్నీషియన్లు.
చాలా నమ్ముతా నేను కూడా. లేదు మీకు ఎట్లా అనిపించింది, మీరు నువ్వు షూట్ చేస్తున్నప్పుడు నీకు ఫస్ట్ క్యారెక్టర్ ఎట్లా చెప్పారు? ఏదో ఒకసారి శ్రీకాకుళం స్లాంగ్ చెప్పేదన్నా.
అంటే నాకు సౌండ్ కొత్తగా అవుతుండు ట్రైలర్ చూసినప్పుడు.
స్లాంగ్ అంటే
అది కొండ మీద కూర్చొని మాట్లాడతారు కదా.
వాళ్ళ పొలానికి వెళ్ళే రూట్ బాగోదు.
సినిమా చూసిన వాళ్ళు తనని చాలా మెచ్చుకున్నారు ఏంటంటే ఇతను ఆ ప్రాంతం నుంచేనా.
అది రా రాహుల్ అన్న క్రెడిట్ అన్న, అది రాహుల్ అన్న క్రెడిట్, డైరెక్టర్ క్రెడిట్.
బ్యూటిఫుల్ వర్క్ చేసినావు అయితే. నేను వెయిట్ చేస్తున్నా ఘోరంగా.
చాలా అంటే మస్తు రిఫరెన్స్. నేను యాక్చువల్లీ పలాస మీదే ఫస్ట్ చూసిన అన్న. ఫస్ట్ యాక్చువల్లీ శ్రీకాకుళం బేస్డ్ సినిమాలు ఏమున్నాయంటే పలాస ఫస్ట్ ఫస్ట్ మీదే చూసిన.
ఒకటి నచ్చింది ఏంటంటే తన ఆడిషన్ చూసినప్పుడు చాలా తక్కువ మంది యాక్టర్స్ డీటెయిల్స్ మీద వర్క్ చేస్తారు. అంటే ఇంగ్లీష్లో కరెక్ట్గా చెప్పకపోవచ్చు అని అది ఈస్థెటిక్సా ఏస్థెటిక్సా ఒక పదం ఉంటుంది. తను ఎలా వచ్చాడో, ఏం ప్రాక్టీస్ చేశాడో, ఏం చదువుకున్నాడో నాకు తెలియదు, కానీ మైన్యూట్ డీటెయిల్స్ మీద వర్క్ చేస్తాడు. ఒక చిన్న ఎక్స్ప్రెషన్ కావచ్చు, ఒక పాజ్ కావచ్చు,
కానీ మేం ఫేమస్ చేసేటప్పుడు కూడా భాషతో అసలు స్ట్రెస్ ఉండకపోయేదన్న. ఇట్లా డైలాగ్ చెప్పగానే అందుకునేటోడు మనోడే నాలుగైదు చెప్పేటోడు నాకు, ఇట్లా చేద్దాం సుమంత్ అట్లా చేద్దాం.
ఇంప్రూవైజ్ చేయడం వరం.
అసలు క్రేజీ చేస్తాడన్న.
ఇరవై వేలు తీసుకున్నావు ఇస్తలేవు, నెల రోజులు ఇస్తాను.
ఫోన్ చేసినాం, ఫోన్
హలో ఏ టీనా గారండి,
హలో అవునండి.
ఏంటండి ఇరవై వేలు తీసుకున్నారు, ఎప్పుడు ఇస్తారు?
నేనా టీనా?
మీ పేరేంటి? మరి అదే ఉంది కదా ఇక్కడ.
రెండు రోజుల్లో ఇచ్చేస్తాను.
రెండు రోజుల్లో ఇవ్వకపోతే ఏటి చేయాలి?
అప్పుడు మళ్ళీ ఫోన్ చేయండి, మళ్ళీ రెండు రోజులు అని చెప్తాను.
భయపడాలి కదా ఫోన్ వస్తే. అంత ఈజీయా ఆనంద్ అంటే అంత మజాక్ అయిపోయిందా నీకు? భయపడాలి, అరే ఫోన్ వచ్చిందా, సరే సార్ తప్పైంది సార్ ఇస్తా.
ఫుల్ టెన్షన్లు ఉండు నువ్వు, నువ్వు మొత్తం ఎక్కేసే మొత్తం ఇటు కూడా రెడీ యాక్షన్.
సేమ్ కాదు ఏటనుకుంటున్నారు మీరు? డబ్బులు తీసుకొని మా వాళ్ళు ఫోన్ చేస్తే ఫోన్ ఎందుకు ఎత్తట్లేదు?
ఇచ్చేస్తానండి రెండు రోజులు అంతే.
ఇవ్వకపోతే అప్పుడు మా కుర్రోళ్ళని అందరు మీ ఇంటికి పంపించి లోపల ఉన్న సామాన్లన్నీ బయటికి ఎత్తేయగలను. ఏటనుకుంటున్నావు? ఫోన్ పెట్టా వంటకాన
ఏ
ఇంకా షూట్లు అక్కడ ఉన్నప్పుడు కూడా మొత్తం ఇదే స్లాంగా.
ఆడ ఉంటే మొత్తం రాహుల్ నేను అసలు తెలంగాణ ఏ నువ్వు నువ్వు హైదరాబాద్లో మాట్లాడకే, నువ్వు ఉండేదేంటి, నువ్వు ఆనంద్లో ఉండు, ఆనంద్ అది వదిలేసే అంటాడు, నరేంద్ర వదిలేసే ఆనంద్లో ఉండండి.
మీకెట్లా అనిపించిందన్న ఆ వైబ్ అంతా ఆడ షూటింగ్ చేస్తున్నప్పుడు?
పిక్నికే.
ఇంకేం టీనా, నువ్వు నీకెట్లా అనిపిస్తుంది ఈ సినిమా?
ఇందాకన్నారు చూడు, ఏదైనా రాసి పెట్టుంటే సినిమాలకు కూడా వీళ్ళని రాసి పెట్టుంటే, నాకు కూడా లైక్ లిటరల్లీ త్రీ కాల్స్ వచ్చినాయి సేమ్ చెప్పినట్టు. కాకపోతే నేను ఫేక్ కాల్స్ అనుకున్నా. మళ్ళీ మెసేజ్లు పెడతా ఉన్నారు, లొకేషన్ పెట్టారు, పిచ్ డెక్ పంపించి తిరువీర్ సార్ హీరోని పెట్టారు. ఓకే అని ఎందుకంటానండి, ఛీ మీరు అనుంటారు టీనా ఎవరు అని, నేను ఎందుకంటా మిమ్మల్ని.
తిరువీరు ఎవరన్నావా? ఊరికి డౌట్. నేనైతే అనుకున్నా కమిటీ కుర్రాల్లో చూస్తే ఆంటీలా ఉన్నారా ఆవిడ హీరో అంటారేంటి అని నేనైతే అన్నా, డైరెక్టర్తో అన్నాను.
ఇంకో పాపకు మదర్ క్యారెక్టర్ అది.
అంటే బుగ్గలు ఉంటాయి పెద్దగా, పాపను ఎత్తుకొని ఉన్నారు, పెద్ద ఆవిడలా ఉన్నారు, ఆవిడని హీరోయిన్ అంటారు ఏంటంటే, కాదండి ఆవిడ చిన్నపిల్ల అన్నారు. ఏం చిన్నపిల్లని సినిమా చూశాను, ఈమె కోసమే చూశాను కమిటీ కుర్రాలు పెట్టి సీన్స్ చూస్తే కాదండి అంటే మీరు ఒకసారి చూడండి అని మేము ఆడిషన్ ఫుటేజ్ పంపించారు. ఈవిడేంది ఆడికి సంబంధం లేదు, ఈవిడ ఆవిడేనా అని అంత ట్రాన్స్ఫర్మేషన్ ఉండే.
ఓ ఇప్పుడు రెండు ఒక్కొక్క సినిమాలో ఒక్కొక్క లుక్ చేద్దాం అనుకున్నావు టీనా ఇప్పటి నుంచి?
ఏమో ఇంకా డైరెక్టర్ వాళ్ళ ఇష్టం, కానీ డైరెక్టర్ కూడా ఈ డైరెక్టర్ కూడా బుగ్గలు ఇష్టం అంటే ఏమో అండి, నాకు నాకేమో ఇట్లా ఇట్లా జాలైన వచ్చి ఇట్లా చేయాలని ఉండే.
లేదు, ట్రైలర్లో చూసినప్పుడైతే చాలా యాప్ట్గా అనిపించారు అందరు. నాకైతే ఫుల్ ఎంజాయ్ చేసినాను నేను.
ఈ కాన్సెప్ట్ అసలు జెలసీ వస్తుంది యాక్చువల్లీ.
<laughs>
నాకు మస్తు ఇష్టం అట్లాంటి కాన్సెప్ట్స్. కానీ బ్యూటిఫుల్ కథ ఎంచుకున్నారన్న మీరు. నా కాన్సెప్ట్ చెప్పింది కాబట్టి మీకు ట్రైలర్లో ఏదైతే రివీల్ అయిందో దానికి ఇంకో హండ్రెడ్ టైమ్స్ ఉంటుంది సినిమా. డెఫినెట్లీ మీరు అందరు ఎంజాయ్ చేస్తారు. ఫస్ట్ హాఫ్ అంతా వైబ్లో నడుస్తే సెకండ్ హాఫ్ అంతా ఇంకో వైబ్లో నడుస్తుంది. అంటే ఒక లైన్ మీద ఉంటుంది అంతా.
సో దాని ప్రీమియర్ ఎప్పుడు ఉంటుందో నాకు తెలిసి ఫిఫ్త్ ఆర్ సిక్స్త్ అప్పుడు వెళ్దాం.
బ్యూటిఫుల్ అనిపించింది నాకు భాష చెప్పినప్పుడు. నాకు చూడాలని ఉందన్న. మీరు మీరు చెప్పండి, any time I will make myself free cinema చూడు నీకైతే.
yeah yeah కరెక్షన్స్ కోసం కొంతమంది చూపించాం, వెల్ విషర్స్ కొంతమంది చూపించాం. ఒకరు ఇద్దరు ఉన్నప్పుడు ఒక రకంగా ఎంజాయ్ చేశారు, గ్రూప్లో ఉన్నప్పుడు ఒక రకంగా ఎంజాయ్ చేశారు. ఫ్యామిలీతో చూసినప్పుడు నేను ఎక్కువ ఎంజాయ్ చేశాను, నలుగురు ఐదుగురు ఉన్నప్పుడు ఎక్కువ ఎంజాయ్ చేశాను అని అది కంటామినేట్ అవుతుంది. అది అదైతే ఆ హ్యూమర్ ఉందో ఒకరు ఉన్నప్పుడు అన్నదానికి ఎక్కువ మంది నవ్వేదానికి భలే డిఫరెన్స్ ఉండే. సో గ్రూప్తో మస్తు వైబ్ వస్తుంది సినిమా.
నాకు తెలిసి అసలు ఈ ప్రీ వెడ్డింగ్ చేసుకున్న వాళ్ళు అందరూ అసలు ఈ సినిమా చూస్తే అసలు నెక్స్ట్ లెవెల్గా రిలేట్ అయ్యి ఎంజాయ్ చేస్తారేమో అని నా ఫీలింగ్.
అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మా కోరే ఏటి లోపలికి వెళ్ళినట్టున్నాడు. ఇది తన స్టూడియోనే, ఇంతవరకు నా పెళ్లి ఫోటో లింక్ ఇవ్వలేదు.
క్రేజీ టాపిక్ అన్న అసలు మీరు తీసుకుందే. మీ ప్రీ వెడ్డింగ్ జరిగినప్పుడు మీరు ఏదైతే ఫీల్ అయ్యి ఉంటారో అదంతా మీకు స్క్రీన్ మీద ట్రాన్స్లేట్ అయినప్పుడు మీకు నోస్టాలజిక్ ఫీలింగ్ ఫుల్ వస్తుందని నా ఫీలింగ్. అవును, నువ్వెట్లా చేసినావు భాష అవన్నీ?
చాలా న్యాచురల్గా చేశాడు
ఏ నేను మస్తు
సిగ్గుపడ్డా అన్న?
అస్సలు. షార్ట్లో సిగ్గుపడ్డు, ఇప్పుడు పడతాడు. షార్ట్ కట్ చెప్పగానే
ఇప్పుడు పడతాడు.
లేదన్న.
సిగ్గుపడతాడు.
అంటే నేను నార్మల్గా వేరే కామెడీ గిమిడీ అంటే మనకు అలవాటు చేస్తాను. ఇప్పుడు అప్ అమ్మాయిని తీసుకొచ్చి బండి మీద ఇటు కూర్చోబెట్టి బండి నడపాలా అన్న, ఏం మాట్లాడుతున్నావు అన్న, నువ్వు ఏం చేపిస్తున్నావు నాతో, ఆయన చేయవే యాక్టర్. సరే ఓకే అయిపోయింది, ఇది ఒకటి అయిపోయింది సరే అనుకున్నా. అదేదో రెట్రో డ్రెస్ వేసారు, రెట్రో డ్రెస్ వేసి ఆ కొంగు పట్టుకొని తీసుకుని ఇట్లా ట్రైలర్లో ఉన్నది అన్న నాకు అన్న నాకు ఇబ్బంది అవుతుంది అన్న, నేను ఇవన్నీ నాకు అసలే సిగ్గు ఫస్ట్ ఆఫ్ ఆల్, అయ్యే అమ్మాయితో నువ్వు అన్నీ ఏమన్నావు అంటే తిడుతుండే.
అవునా? అవును, తిరుక్కుంటూ వస్తావు కదా.
సరే ఓకే అమ్మ అయిపోయింది కదా అన్నాక ఒకరోజు నైట్ ఫోన్ చేసి, ఆనంద్ ఒకసారి దేవర పాట చూడు అన్నాడు.
స్టెప్ కోసం.
ఎందుకన్నా అన్న, ఆ దేవరలో మోకాలు స్టెప్ ఉంది కదా చేయాలా అన్నాడు. ఏం మాట్లాడుతున్నావు అన్న నువ్వు, దేవర స్టెప్ ఎట్లా అన్నా, నేను చేయాలా, ఏం నాకేడొస్తా అన్న డ్యాన్స్ అంటే, లేదు లేదు నువ్వు చేయాలా. ఆ రోజు రూమ్లో ఆయన నా పక్కన నా ఫ్రెండ్ క్యారెక్టర్ చేసిన అతను అనుకున్నాడు. ఆ రాత్రి నేను అదేదో ప్రాక్టీస్ చేస్తున్నా, లేచి ఏం చేస్తున్నావు ఆనంద్, లేదు రాహుల్ ఓకే
అయ్యో,
సినిమా రెండు గంటలు నూట ఇరవై నిమిషాలు, నాకు తెలిసి తొంభై నిమిషాలు అయితే మొహం మీద నుంచి నవ్వుపోదు.
ఓ
అమ్మో!
అవి బాగా నవ్వచ్చు.
ఇప్పుడు భాష చెప్పినాయేనా?
లేదు
ఇంకా చెప్పలే
ఇంకా
అవి
కాదు, ఇంక వేరున్నాయి.
వేరేటి?
అవన్నీ, ఒక వన్ లైనర్లు పంచ్ డైలాగులు అంటారే అలాంటివి వస్తాయి, అవి
ఓ ఓ
అవి బాగుంటాయి.
బాగా వర్కౌట్ అవుతాయి.
నీది శ్రీకాకుళం అతీనా మరి?
లేదు, నాది ఖమ్మం దగ్గర కొత్తగూడెం.
ఓ, నీకు కూడా కొత్త స్లాంగే,
నాది కొత్త స్లాంగే. ఎట్లుంటదంటే ఇగో కొంచెం ఆంధ్రాలా వచ్చింది, కొంచెం తెలంగాణలా వచ్చింది.
మీది బార్డర్ కదా.
అంటే మీ బార్డర్ కదా.
ఆ! ఎటా అర్థం కాదు ఏమంటారు. ఆడికెళ్ళినాక నాకు డైరెక్టర్‌కి అదే డిబేట్ అయితా ఉంటది ఊకే. నేనేమో గద అంటా. సార్ ఏమో అది కథ అంటారు.
సార్ నేను గదనే కదా అన్న అంట.
మీ కమిటీ కుర్రాళ్ళు ఏడి ఉండే హేమంత్ ప్రాక్టీస్ చేయించడానికి వచ్చేవాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
బేసిక్గా సినిమాలో చూసినప్పుడు ఏముంటాం అంటే జస్ట్ సాగదీస్తే సరిపోయింది అనుకుంటాం. అతను చాలా అఫెండ్ అయ్యాడు.
అవును, అట్లా ఉండదు అన్న,
అలా కాదండి, సాగదీస్తే మా గోదావరి యాస అవ్వదు, మాకంటూ ఒకటి రిథమ్ ఉంటుంది, ఒక సో
బ్యూటీ ఉంటుంది అందులో.
ఎటకారం ఉంటుంది.
సినిమాలో చూసి సాగదీస్తే ఏటండి అది మామూలు ఏముంటుంది, ఏంటండి ఎప్పుడు వచ్చారు అంటాం కదా, మేము ఇలా అనమండి అన్నాడు అతను, సింపుల్.
ఆ. అవును.
మళ్ళీ అది కూడా ప్రాక్టీస్ చేయాల్సి వచ్చింది.
మా కమిటీ కూరలు అప్పుడు కూడా
సో ఎవ్రీ డైలెక్ట్ అంత యూనిక్గా ఉండే. కానీ ఉత్తరాంధ్ర పలాస అప్పుడు చూసిన, తెలంగాణ అంటే ఇక పుట్టి పెరిగింది కాబట్టి వస్తుంది, కానీ ఈ గోదావరి కానీ రాయలసీమ కానీ నెల్లూరు కానీ అంత ఈజీ కాదు మాస్టర్ చేయడం. బట్ స్టిల్ మేనేజ్ చేశారంటే చాలా గొప్ప విషయం.
క్రేజీ అన్న, పెద్ద బ్లాక్ బస్టర్ అయిపోవాలని కోరుకుంటున్నాను ఇది, ఎందుకంటే టాపిక్ అంత రిలేటెడ్ కాబట్టి. ప్రతి ఒక్కరి ఇంట్లో పెళ్ళి అవుతుంది, ప్రతి ఒక్కరి ఇంట్లో ప్రీ వెడ్డింగ్ చేసుకుంటారు.
విచిత్రం ఏంటంటే ప్రీ వెడ్డింగ్ అని ఇంగ్లీష్లో ఎందుకు పెట్టారు, తెలుగులో ఏం పెట్టొచ్చు కదా అని. ప్రీ వెడ్డింగ్ తెలుగులో ఏమన్నా తెలుస్తలేదు.
అవును, అసలు తెలుగులో ఏమంటారు ప్రీ వెడ్డింగ్? ఒకసారి నువ్వు చెప్పు. మనోడు తెలుగు పండిత్, హిందీ పండిత్ అన్న.
అయితే తెలుగులో ప్రీ వెడ్డింగ్ని ఏమంటారో చెప్పాలి.
నిజంగానే, అబద్ధం కాదు. లేవా నీకు సర్టిఫికెట్లు?
సర్టిఫికెట్లు ఉన్నాయా?
నిజమన్నా,
హిందీ ఉందన్న అప్పుడు విద్వాన్ అని ఆ, అవి
అవునవునవును.
చేసిండు మనోడు.
రాసిండే.
సరే హిందీలో ఏమంటారు ప్రీ వెడ్డింగ్?
ముందు జరిగేది ఏంది?
వెడ్డింగ్ అంటే సగం హెల్ప్ చేస్తాం, షాదీ.
ఆ.
నా పెళ్ళి, షాది.
ప్రీని ఏమనాలి?
పహలే షాదీ సే పహలే కా షూట్ అన్న.
షాదీ తెలుగులో అదే ట్రాన్స్లేట్ చేయి.
షోని ఏమంటారు?
షోనా? షోని ప్రదర్శన అంటారేమో.
పెళ్ళికి ముందు ప్రదక్షిణ.
షో ప్రదర్శన
పెళ్ళికి ముందు ప్రదర్శన గలీజ్గా ఉంది.
నేను ఏది మాట్లాడినా తప్పు తీయడం అది మీకు అది కదా.
అలా కాదండి, వినడానికి బాగలేదు అంటున్నాం.
అసలు pre the great pre wedding షోని తెలుగులో ట్రాన్స్లేట్ చేసి ఒకసారి చెప్పండి, మా పండితే చెప్పలేకపోతుండు.
ముందు
సోషల్ మీడియాలో చూశాను బ్రో, మహేష్ బాబు గారు ప్రొడ్యూస్ చేస్తారు, మీరు డైరెక్ట్ చేస్తారు, అది ఎప్పుడు చూడొచ్చు?
అవునవును, అంటే అదే అన్న నేను చెప్పినా కదా, డైరెక్షన్ చేయడానికి రాసేసిన, కాకపోతే ఇప్పుడు అది నేను డైరెక్ట్ చేసి నేను యాక్టింగ్ చేయాలి దాంట్లో.
సో ఏజ్ అయిపోయినాక డైరెక్టర్ అవుతా అంటావు, ఏజ్ ఉన్నప్పుడు హీరో అంటావు.
అట్లా కాదన్న, చేస్తా అది కూడా వెంటనే. ఇప్పుడు ఒక మూడు నాలుగు సినిమాలు ఓకే చేసిన, అవి అయిపోగానే మళ్ళీ ఒక డైరెక్షన్ చేస్తా, మళ్ళీ యాక్టింగ్ చేస్తా, మళ్ళీ ఒక డైరెక్షన్ చేస్తా.
సూపర్. ఈసారి నువ్వు డైరెక్ట్ చేస్తే నేను కూడా ఆడిషన్ ఇస్తాను.
ఆడిషన్ ఎందుకన్నా,
ఏ
ఆడిషన్.
కాన్సెప్ట్ రాసిన అన్న.
అట్లుండదు, రోల్ రోలే.
మనోడు చెప్పిండు రోహన్కి కూడా మీరే మెంటర్ అని చెప్పారు.
డ్రామా జూనియర్స్లో చేసేటాడు.
అవునా?
మేము ఐదు ఆరు మంది మెంటర్లు ఉంటుండే.
ఓకే.
సో ఎక్కువ స్కిట్లు కదా, నేను రెండు నేర్పిస్తే ఇంకోటి రెండు నేర్పడం అట్లుండేది. సో రాసేటోడిని నేర్పించేటోడిని.
ఓ, మీరు చేయించేటోళ్ళు, యాక్టింగ్ నేర్పించేటోళ్ళు వాళ్ళకి? ఓ,
నాకు తెలిసిన యాక్టింగ్ ఒకటే, అయితే నేర్పియగలుగుతా లేకపోతే చేయగలుగుతా, వేరేది ఏమీ రాదు. ల్యాప్టాప్ చేతిలో పెడితే కూడా గూగుల్ ఫేస్బుక్ తప్ప ఏమీ రాదు.
పెద్ద బ్లాక్ బస్టర్ అవ్వాలని కోరుకుంటున్నా అన్న నా తరపు నుంచి అయితే.
thank you so much నీకు కూడా. అండ్ ఈ సినిమాకి సపోర్ట్ చేయడానికి వచ్చినందుకు గోదావరి గట్టు పైన కూడా అంత పెద్ద హిట్ అవ్వాలి, నువ్వు వరుసగా బిజీ అయిపోవాలి, మేము ఎప్పుడు అడిగినా మాకు ఇట్లా హెల్ప్ చేయాలి.
ఆల్వేస్ ఏ హండ్రెడ్ పర్సెంట్ అన్న, వన్ ఫోన్ కాల్ అవే. యా, ఈ సినిమాకి వస్తే మీరందరూ ఈ సినిమాని డెఫినెట్లీ చూడాలి. ఎందుకంటే నాకు నేను సినిమా చూడలే, ఇప్పుడు నాకు చూపిస్తా అంటుండన్న ప్రైవేట్ షో ఏదన్నా లేదా మీరు ప్రీమియర్లు వేస్తారు కదా దానికి.
ఎస్.
నాకు భాష కాన్సెప్ట్ చెప్పింది, చెప్పినప్పుడు అబ్బా ఇది ఇట్లా ఎగ్జిక్యూట్ చేస్తే నెక్స్ట్ లెవెల్ వస్తుంది కదా అని అనుకున్నాను నేను అప్పుడు. తర్వాత ట్రైలర్ టీజర్లు చూసిన, అమ్మా క్రేజీ ల్యాండ్ అయింది అనిపిస్తుంది అనిపించింది. మీరందరూ మీరు సినిమాకి వచ్చి మీ ఫ్యామిలీస్తో రండి డెఫినెట్లీ. ఎందుకంటే ప్రీ వెడ్డింగ్ పెళ్ళి అనేది ఎట్లుంటుంది, ప్రీ వెడ్డింగ్ అనేది మీ ఇంట్లో వాళ్ళందరికీ చూపెట్టాలి అన్నట్టు ఉంటుంది. మా వాళ్ళు కూడా ప్రీ వెడ్డింగ్ చేసుకోరు, ఇక అన్ననే షూట్ చేసిండు ఇట్లా ఇట్లా. సో మీ అందరికీ, మీరందరు మా ఫ్యామిలీ కాబట్టి మీ అందరికి చూపిద్దాం అనుకుంటారు. సో అందరు వచ్చి చూడండి.
Yes,
మీరందరు పెళ్ళికి వచ్చినట్టు ఇప్పుడు పెళ్ళిలో ఎల్సీడీలో వేసి ఎట్లా చూపిస్తాం అట్లా మేము థియేటర్లో వేసి చూపిస్తాం. మీరు వచ్చి ఫుల్గా ఎంజాయ్ చేసి చాలా వీళ్ళందరినీ ఫుల్ ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నా. తిరువీరన్న మీకు స్పెషలీ కంగ్రాచులేషన్స్, ఇంత మంచిగా ల్యాండ్ అయ్యిందని అనిపిస్తుంది నాకైతే.
thank you.
మీరు కూడా అదే కాన్ఫిడెన్స్తో ఉన్నారు. సో మీరందరూ కూడా అట్లనే ఫీల్ అవుతారు అనుకుంటున్నా. డెఫినెట్లీ మీకు సినిమా నచ్చితే ఇంకో నలుగురికి చెప్పండి, ఇంకో నలుగురికి చెప్పండి. ఎందుకంటే మీరందరూ వచ్చి సినిమాలు చూస్తేనే మాకు ఇంకొన్ని సినిమాలు వస్తాయి. ఇట్లా కొత్త కొత్త కాన్సెప్ట్స్తోని మిమ్మల్ని ఎంటర్టైన్ చేయగలుగుతాం. ఏదో ఒక రోజు మీ ఫోటో కూడా ఇక్కడ ఉండాలి, అంత పెద్ద హీరో అవ్వాలని కోరుకుంటున్నాను నేను.
నీ ఫోటో కూడా ఉండండి, ఇంకా ప్లేస్ ఉంది కాబట్టి.
<laughs> Thank you అన్న.
Thank you, thanks bro, thank you so much.
Thank you so much thank you.